జై సోమనాథ. సోమనాథ శతకంలోని ఇరవై ఎనిమిదవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. నీవు లేక నిక్కమేది లేదు జగతి, నీవు నిన్నెరుగా ఈశుండు నీవే ప్రగతి. నీవే బ్రహ్మంబు సృష్టికి మూలమంటే, నీవే సర్వుండు ఈ జగతి లీల సోమా. తాత్పర్యం. ఓ సోమ, ఆది నుండి ఈ సర్వము యోగం ద్వారానే కలుగుచు సృష్టి స్థితి లయములు జరుపుచు వాటన్నిటికీ జరుగుబోచున్న సర్వకర్మలు మానవుడైన నీతోనే ప్రారంభమగుచున్నాయి, నీతోనే జరిపింపబడుచున్నాయి, నీ అంశంతోనే లయం కాబడుచున్నాయి. అందువలననే నీవు లేకున్నచో జగత్తే లేదని గ్రహించగలవు. ఈ జగత్తుకు మూలపురుషుడు శూన్యమైన పరాశక్తి. అయితే స్థూలమైన మానవ శక్తిగా నీవే రెండవ దశలో ఉంటున్నావు. అందుకే మానవుడే లేకుంటే మహినే శూన్యమురా అను సూక్తి వర్తిస్తుంది. ఈ సృష్టి యొక్క స్థితిగతులను తెలుసుకున్నచో నీవే ఈశ్వరుడవు, సృష్టికి నీవే మూలము, నీవే సర్వ జగత్తుకు స్థూలం. ఈ ఆత్మశక్తిని గూర్చి వర్ణించటానికి లీలామాత్రంగానే భావింపబడుచున్నది. ఈ విధంగా నీలో విచక్షణ కలిగిన రోజు మానవుని శక్తి ఏమిటో అని నిన్ను నీవు తెలుసుకున్నప్పుడు సర్వజ్ఞుడు నీవే కాగలవు. నీవు తప్ప మరెవరూ లేరని సత్యం గ్రహించగలుగుతావు. ఇదే యోగంలో ఉండిన మహిమాన్వితమని తెలుసుకోగలవు. జై సోమనాథ.